ఒక స్టార్ హీరో, ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నటువంటి మహానటుడు, అదే సమయంలో రాజకీయ వారసత్వ వారసుడు. ఆయన పేరు మీకు అందరికీ అర్థమై ఉంటుంది, Jr NTR. ఈ రోజున గ్లోబల్ స్టార్. కానీ రేపు ఆయన వేదిక సినిమా సెట్స్ అవుతాయా లేక ప్రజల సభావేదిక అవుతుందా? చాలా కాలంగా ఆసక్తికరంగా జరుగుతున్నటువంటి చర్చ ఇది. జూనియర్ పుట్టుకతోనే తెచ్చుకున్నటువంటి రెండు పెద్ద పరువులు ఉన్నాయి. అవి అందరికీ తెలిసినవే. ఒకటి సినీ వారసత్వం, మరొకటి రాజకీయ వారసత్వం. ఈ రెండింటి మధ్య ఆయన ప్రయాణం ఇప్పటికీ తెలుగు ప్రజల్లో ఆసక్తిని రగిలిస్తూ ఉంటుంది. ఇటీవల ఆయన అక్క సుహాసిని ఇచ్చినటువంటి ఒక మాట హాట్ టాపిక్ గా మారిందనేది వాస్తవం. తమ్ముడు తప్పకుండా రాజకీయాల్లోకి వస్తారు, ఈ ఒక్క లైన్ అభిమానులు ఆనందం రగిలించింది. కానీ ప్రశ్న ఒకటే, ఎప్పుడు వస్తారు? రాజకీయ విశ్లేషకుల లెక్కల ప్రకారం 2029 నో, 2034 నో. అయితే 2039 నాటికి మాత్రం జూనియర్ పొలిటికల్ అరంగేట్రం ఉంటుంది, స్పష్టంగా చెప్తున్నట్టు మాట. అప్పటికి తెలుగు రాజకీయ దృశ్యం కూడా పూర్తిగా మారిపోతుందని నమ్ముతున్నారు. ఎందుకంటే వయసు రీత్యా చంద్రబాబు వారసత్వం లోకేష్ చేతిలోకి వెళ్తుంది, జనసేన పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉంటుంది, వైసీపీ జగన్ నేతృత్వంలోనే ముందుకు సాగుతుంది. కానీ 2034 తర్వాత ఏర్పడేటువంటి రాజకీయ శూన్యతను పూరించడానికి రాజకీయాల్లో ఒక కొత్త శక్తిగా జూనియర్ ఎంట్రీ ఇవ్వవచ్చని అన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అప్పుడు ఆయన వయసు, అనుభవం, ప్రజల అంచనాలు అన్నింటికీ బ్యాలెన్స్ అవుతుందట. బాగుంది కదా వాళ్ళ ఆలోచన. మరి 2039లో తెలుగు ప్రజలు చూడబోయేది సినిమా స్టార్ నుంచి స్టేట్స్మన్గా మారినటువంటి జూనియర్ రూపమా? ఇప్పటికైతే సమాధానం లేదు. కానీ జూనియర్ ఎంట్రీ అనే సస్పెన్స్ రాజకీయాల్లో నిత్యం హాట్ టాపిక్గా అవుతూనే కనిపిస్తూ ఉంటుంది.